ఉన్నటువంటి సీట్లలో ఒక ట్వంటీ పర్సెంట్ సఫిషియంట్ సీట్స్ అయ్యి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ట్వంటీ పర్సెంట్ ఇద్దరిది కలిపి ఎయిటీ పర్సెంట్ తెలుగుదేశం పార్టీకి పనికొచ్చే సీట్లు కాదు, గెలవగలిగిన సీట్లు కాదు.
హ్మ్. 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 హ్మ్.
అందుకనే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు అసమ్మతి వర్గం లేఖ రాశారు.
హ్మ్.
మొట్టమొదటిసారి అధినాయకత్వానికి జేపీ నడ్డాకి సంతకాలతో ఒక లేఖ రాశారు.
హ్మ్.
సుమారు ఇరవై మందో ఏమో కలిసి సంతకాలు పెట్టి తెలుగుదేశం కోవర్టులతో మన సంస్థ నడిపిస్తున్నారు ఇప్పుడు, వాళ్ళు అందరికీ తెలుసు తెలుగుదేశం మనుషులని అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లైక్ ఇప్పుడు ఎలా ఉందంటే ఈ టోటల్ కాంబినేషన్లో చంద్రబాబుని అపారంగా ప్రేమించే బీజేపీలో ఉన్నటువంటి మనుషులు మాత్రమే వాళ్ళకి గెలవగలిగిన సీట్లు వచ్చినాయి.
హ్మ్.
మిగతా వాళ్ళందరికీ కూడా ఓడిపోయే సీట్లు, తెలుగుదేశానికే బలం లేని సీట్లు ఇచ్చారు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ విష్ణుకుమార్ రాజు, కామినేని, సుజనా చౌదరి, రమేష్, వీళ్ళకి ఇస్తున్నటువంటి సీట్లు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా బలమైనటువంటి, తెలుగుదేశం పార్టీకి శక్తి ఉంది, వీళ్ళు పొత్తు పెట్టుకుంటే గెలవగలిగారు, లైక్ పురంధేశ్వరిది అయినా సరే.
హ్మ్. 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 రమేష్. హ్మ్. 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 హ్మ్.
అంటే వీళ్ళెవరూ కూడా రేపు పొద్దున్న తెలుగుదేశంతో ఏం విభేదించలేని వాళ్ళు, లేదా పార్టీని సొంతగా ఎదగనిచ్చాలని కోరుకునేవాళ్ళు కాదు.
అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఇండివిజువల్గానే చంద్రబాబు అంటే అపారమైన ప్రేమ.
అవును.
ఆయన విష్ణుకుమార్ రాజు అయితే బాబు గారు, శోభన్ బాబు గారి తర్వాత మీకు అంత ఆదరణ ఉందండి, అసలు.
హ్మ్.